శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వృషభ రాశి ఫలితాలు. ఈ సంవత్సరము వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడుగా చూపిస్తుంది. అయితే ఈ వృషభ రాశి వారు రోహిణీ నక్షత్రము, వృషభ రాశి వారు కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల వారికి వృషభ రాశి. గురు వృషభ రాశి సంచారంతో ధన నష్టం. గురు ఈ సంవత్సరము ఉగాది నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభంలో ఉంటాడు. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఆలస్యంగా ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడడం చాలా చాలా మంచిది. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు, తిరిగి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి సంవత్సరం చివరి వరకు మిథునంలో ఉంటాడు. ధర్మకార్యాలు చేయడానికి ఆసక్తి పెరుగుతుంది. దైవ దర్శనం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. శుభవార్తలు వింటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఇరవై పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటకంలో ఉంటాడు. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడడం చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. స్వల్ప అనారోగ్య బాధలుంటాయి. వృత్తి ఉద్యోగ రంగంలో అభివృద్ధి ఉంటుంది. మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. ప్రయత్న లోపం లేకుండా పనులు చేసుకోలేకపోతారు. శని మీనరాశి సంచారంతో ఆకస్మిక ధన లాభం. శని ఈ సంవత్సరం ఉగాది నుండి సంవత్సరం చివరి వరకు మీనంలో ఉంటాడు. ప్రయత్న కార్యాలందు దిగ్విజయాన్ని పొందుతారు. ఆకస్మిక ధన లాభము అనేది ఉంటుంది. కుటుంబం అంతా సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఒక ముఖ్యమైన పని పూర్తి కావడంతో మిక్కిలి ఆనందిస్తారు. కీర్తి ప్రతిష్టలు పొందుతారు. శాశ్వత పనులకు శ్రీకారం చుడతారు. వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాల కోసము ఈ సంవత్సరము పొందాలి అనుకుంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించటం, కనకధారా స్తోత్రాన్ని పఠించడం, శ్రీకృష్ణుని పూజించడము, ఆరాధించటము, శ్రీకృష్ణుని ఆలయ దర్శనం వలన మరింత శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ విధంగా వృషభ రాశి వారి జాతకము అనేది ఈ సంవత్సరం మొత్తం కూడా ఫలితాలు చూపిస్తున్నాయి.